ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియా వేదికగా వైసీపీ నాయకులపై అసభ్యకర పోస్టులు పెట్టి పైశాచిక ఆనందం పొందుతున్న ఆకతాయి కూటమి మూకపై చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అమాయక సోషల్ మీడియా యాక్టివిస్టులపై కూటమి ప్రభుత్వం అక్రమంగా కేసులు బనాయిస్తున్నాయని ఆయన వివరించారు. ఇక రాష్ట్రంలో ఎవరికీ న్యాయం చేయలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మాజీ మంత్రి రోజా మండిపడ్డారు. మహిళలపై నీచమైన కామెంట్స్ పెడుతున్నారని రోజా ఆరోపించారు. పోలీసులు ప్రజల కోసం పనిచేయాలని మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి సూచించారు.
పోలీసుల ఏకపక్ష నిర్ణయాలు, పోలీసుల ఏకపక్ష నిర్ణయాలు, పోలీసుల ఏకపక్ష నిర్ణయాలు, పోలీసుల ఏకపక్ష నిర్ణయాలు, పోలీసుల నిర్లక్ష్యం, పోలీసుల నిర్లక్ష్యం, పోలీసుల నిర్లక్ష్యం. We want, we want, we want, we want, we want, we want, we want.
Lokesh ద్వారా తెలుగుదేశం వాళ్ళకి ఇస్తూ ఇటువంటి భయంకరమైన ఈ విధంగా తీసుకొని వచ్చి ప్రజల్లో అలజడి లేపే కార్యక్రమాలు తీసుకొని వస్తూ ఉండరు. ఒక్క తూరి చూడండి మీరు ఒక్కొక్కటిని, ఎందుకంటే ఇవి ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాము. ఈ మానవ జన్మ ఎత్తిన వాళ్ళు ఎవరైనా ఇటువంటి పోస్టులు పెడతారా? దీనిపైన ఏమైనా చట్టం ఉందా లేదా? దీనిపైన యాక్షన్ అనేది ఉండేదా లేదా? ఎప్పుడు చూసినా ఏ ప్రభుత్వాలు మారినా ఆ ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేస్తారు. కానీ ఇంత కక్ష, ఈర్ష, పగ, ద్వేషంతో ఈ విధంగా రగులుతూ ఇటువంటి ప్రజల కోసమే పోరాడినటువంటి వ్యక్తి, ప్రజల మన్ననలు పొందినటువంటి వ్యక్తి, పేదవాళ్ళ హృదయంలో దేవుడిగా నిలబడినటువంటి వ్యక్తిని ఈ విధంగా తీసుకొని వచ్చి ఈ విధంగా చూపించడం మీకందరికి కూడా, ముందు మీకు కూడా, ఎందుకంటే అందరూ కూడా మనసు విప్పి ఒకసారి ఆలోచించుకోండి, మీ మనస్సాక్షిని కూడా తెలుసుకోండి. ఈ విధంగా చేయటం చాలా దుర్మార్గమైన పని. ఈరోజు ఎస్ఐ కానీ, సిఐలు కానీ, డిఎస్పీలు కానీ ఒక రిప్రజెంటేషన్ ఇస్తే లా అనేదాన్ని, అంటే డాక్టర్ అంబేద్కర్ గారు రచించినటువంటి అంటే మీకు అందరూ కూడా తెలుసు రాజ్యాంగ చట్టాన్ని ఏ విధంగా తూట్లు పొడిచారో. అందుకే అంబేద్కర్ ఫోటో కూడా పోలీస్ స్టేషన్లో లేదు. అదేవిధంగా ప్రధాని మోడీ గారి ఫోటో పోలీస్ స్టేషన్లో లేదు. రాష్ట్రపతి ఫోటో పోలీస్ స్టేషన్, ఎందుకంటే రాష్ట్రపతి ఆమె ఒక ఎస్టీ. ఇటువంటి ఫోటోలు అక్కడ పెట్టకుండా, అంబేద్కర్ ఫోటో పెట్టకుండా, అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ చట్టాన్ని మేము తూట్లు పొడుస్తున్నాము, మీ రిప్రజెంటేషన్ మేము తీసుకోవాల్సిన అవసరం లేదు, మాకు ఎస్పీలకి, కలెక్టర్లకి సీఎం ఇప్పుడుండే ముఖ్యమంత్రి గారు ఫోన్లు చేశారు. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కూడా ఏ విధంగా వచ్చినా ఆ రిప్రజెంట్ తీసుకుని వాళ్ళపైన కేసులు పెట్టండి అని చెప్పినారు. కాబట్టి మేమేమి చేయలేము. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చెప్పిన 5 సంవత్సరాల్లో పేదవాళ్ళు ఏ విధంగా అవస్థపడినా, వాళ్ళకి ఏ విధంగా బాధలు కలిగినా, వాళ్ళు ఏమి రిప్రజెంటేషన్ తీసుకుని వచ్చినా మా ఎమ్మెల్యేలు మా మంత్రులు చెప్తే కూడా న్యాయం చేయండి అని చెప్పినారు. ఆ రోజు మేము న్యాయం చేస్తున్నాము. ఈ రోజు మా చేతుల్లో చట్టం లేదు. అందుకే మేము అంబేద్కర్ ఫోటో పెట్టాలన్నా, డాక్టర్ మన రాష్ట్రపతి ఫోటో పెట్టాలన్నా ఆమె కూడా రాష్ట్రపతి.